Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం బాబా గారిని మన కష్టాలు బాధలు అన్నీ తీర్చమని కోరుతూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు మన కోరికలు తీరనప్పుడు, అయ్యో నాకు శని పట్టుకో ఉంది, నాకు వచ్చే శని ప్రభావం ఎక్కువ వల్ల, నాకు దోషగ్రహచారం ఎక్కువ వలన నా కోరికలు తీరటం లేదు, నాకు అన్నీ అపశకునాలే, ఇలాగా మనం దోషాలు ఈ శని భగవానుని మనం విమర్శిస్తూ ఉంటామండి. దానికోసంగా శని భగవాన్ని అసలు ప్రసన్నం చేసుకోవడం ఎలా అని చెప్పి ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. నార్మల్గా మనకు శని భగవానుడి అనుగ్రహం అనేది ఉంటే ప్రతి ఒక్కరు అంటే సకల దేవతలు అనుగ్రహం కూడా మనకు ఉంటుందన్నమాట. అలాంటి శనీశ్వరుడు ప్రసన్నం చేసుకోవాలంటే ఏం చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూస్తాము. ప్రతి ఒక్కరూ వినాల్సిన ఒక తప్పకుండా తెలుసుకోవాల్సిన ఒక విషయం అండి. కాబట్టి ఎవరు కూడా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మామూలుగా మనం భారతీయ జ్యోతిష ప్రకారం చూసుకుంటే శని భగవానుడు నవగ్రహాలలో ఒక గ్రహం. సూర్యుడు, చంద్రుడు, ఛాయాగ్రహులైన రాహువు మరియు కేతువులతో కలిసి గ్రహాలన్నీ తొమ్మిది. గగనమండలంలో ఉన్న గ్రహాలకు భూమితో సంబంధం ఉంది కాబట్టి తొమ్మిది గ్రహాల ప్రభావం వల్ల భూమి మీద, భూమిపై ఉన్న ప్రతి చరాచర జీవులపైన, అలాగే జీవం లేని వస్తువుల మీద కూడా ఉంటుందన్నమాట. నవగ్రహాలలో ఒకటైన శనిగ్రహం ఇందుకు భిన్నం కాదు. శని, శనిగ్రహం, శనీశ్వరుడు, శనీశ్వరుడు అని పలు నామాలతో పిలువబడే గ్రహ రూపంలో పూజించబడే ఆయనే శని ఒక గ్రహదేవుడు. వారంలో ఏడవ వారం శనివారం. శనివారానికి అధిపతి శనీశ్వరుడు. సంఖ్యల్లో ఎనిమిది శనికి ప్రతి ప్రీతికరమైన సంఖ్య. శనీశ్వరుడికి జననం, శనీశ్వరుని తల్లిదండ్రులు సకల జీవులకు ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యభగవానుడికి ఛాయాదేవికి పుట్టిన సంతానమే మనకు శనిదేవుడు. ఆయనకు ఛాయాపుత్రుడు అనే పేరు కూడా ఉంటుంది. జీవుల జాతక చక్రాలపైన తన ప్రభావాన్ని ఎలా చూపుతున్నాడో అని నిరూపించడానికి ఆయన జననం సూర్యగ్రహణాలలో జరిగింది. శనీశ్వరుని ఇష్టమైన పూ నువ్వులు, నువ్వుల నూనె, నల్లటి వస్త్రం, నీలం, ఇనుము, అశుభ్రంగా ఉండే చోటు, బద్ధకంగా ఉండేవారు, జీవులు చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తంగా కల్పించి శిక్షించి ధర్మాన్ని నిలిపే శని భగవానుడు యమధర్మరాజుకు అన్న. యముడు మరణానంతరం దండనలు విధిస్తే శనిదేవుడు జీవులు బ్రతికి ఉండగానే హింసించి యాతనలకు గురి చేస్తాడు, శిక్షిస్తాడు. నమ్మక ద్రోహం, వెన్నుపోటు, హింస, పాప మార్గాలు మరియు అన్యాయ మార్గాలను అనుసరించే వారికి వారి కర్మ ఫలిత ఆధారంగా శనిదేవుడు వారిని ఎక్కువగా ఇబ్బంది పెడతాడని శాస్త్రాలు చెప్తున్నాయండి. శనిదేవుణ్ణి దృష్టి పడ్డవారికి హింసించి నానా యాతనలకు గురిచేసి నానా కష్టాలు పాలు చేసేవారే శనిదేవుడు.
తను కరుణించిన వారిని అందలం ఎక్కించే శ్రేయోభిలాషి అయిన శాస్త్ర శ్రేయోభిలాషి అని శాస్త్రాలు కూడా వర్ణిస్తున్నాయి. శనిదేవుడు గోచార స్థితిని ఫలితంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, జన్మరాశి నుండి లగ్న శని, మూడు ఏడు పదవుల భావాలపై శనిదేవుని ప్రభావం పడితే అనేక ఇబ్బందులను కలిగిస్తాడు. వాటి నుండి ఉపశమనం పొందటానికి ఈ మంత్రాలను చదువుకుంటే కొంత ఊరట లభిస్తుంది. శని భగవానుణ్ణి ప్రసన్నం చేసుకుని జపమంత్రాలు ఓం శం శనయనే నమః, ఓం ప్రాం ప్రీం ప్రౌం శం శనైశ్వరాయ నమః ఈ మంత్రాలను మనం పఠించడం వల్ల మనకున్న శనేశ్వరుడి ప్రభావం అనేది తగ్గుతుంది. అలాగే ఓం శనేశ్వరాయ విద్మహే సూర్యపుత్రాయ ధీమహే తన్నో యథ ప్రచోదయ అనే మంత్రం కూడా మనకు శని ప్రభావాన్ని నుంచి మనల్ని కాపాడుతుందన్నమాట. శ్రీరామ జయ రామ జయ జయ రామ అని ఎప్పుడు మనస్సులో స్మరించుకోవాలి. హనుమాన్ చాలీసా చదువుకోవడం వల్ల మనకు ఎంతో మంచి జరుగుతుంది. తల్లిదండ్రుల సేవలు చేస్తూ కుటుంబ కర్తవ్య బాధ్యతల నుండి తప్పించుకోకూడదు. అలా కర్తవ్యం తప్పించుకున్న వాళ్ళకి తప్పకుండా శని భగవానుడు బతికుండగానే దండన అనేది విధిస్తాడు. నల్ల నువ్వులు ఆవుకి బెల్లం కలిపి ఆ నల్ల నువ్వుల్లో ఆవు బెల్లం కలిపి ఆవులకు తినిపించటం వల్ల మనకు ఈ యొక్క శని ప్రభావం తగ్గుతుంది. ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా శారీరక పుష్టిగా ఉన్నవారు శనివారాలలో ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఉపవాసం ఉంటే శనిగ్రహాన్ని శని భగవానుడి అనుగ్రహం పొందొచ్చు. అలాగే కాకులకు ఉదయం మధ్యాహ్న వేళల్లో అన్నం పెడితే శనిగా శని భగవానుడు శాంతిస్తాడు, మనకున్న దోషాలని తొలగిస్తాడు. బెల్లంతో చేసిన రొట్టెలను చిన్న చిన్న ముక్కలుగా తుంచి కాకులకి వేయడం, వికలాంగులైన వారికి ఆహారం అందివ్వడం, నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయడం, రాత్రి ఇంటి ముఖద్వారం వద్ద నువ్వుల నూనెతో దీపం వెలిగించడం, పెరుగన్నం దేవునికి నైవేద్యంగా పెట్టిన, కాకులకి నైవేద్యంగా పెట్టిన, ఆహారంగా పెట్టిన, అనాథ బాలికలకు అనాథులకు అన్నదానం చేసిన శని భగవానుడు శాంతించి ప్రసన్నమవుతాడు. మనకున్న దోషాల నుంచి మనల్ని నివారిస్తారు. కాబట్టి మనకున్న దోషాలు, ఈ శని ప్రభావం వల్ల మనం పడుతున్న కష్టాలను తొలగించుకోవాలి అంటే మొదట శని భగవానుని ప్రసన్నం చేసుకోవాలి. శని ప్రభావం మన మీద కరుణగా మారి మనకు ఆశీర్వాదంగా లభిస్తే సకల దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఇది సాక్షాత్ శ్రీ మహావిష్ణువే ఆ శని భగవానుడికి వరంగా ఇచ్చారు. కాబట్టి మనం ఏ దేవుణ్ణి మొక్కినా ఎలా మనం వచ్చి ప్రసన్నం చేసుకున్న శని భగవానుడి అనుగ్రహం కోసం ఇప్పుడు చెప్పిన ఈ కొన్ని పద్ధతులను మనం పాటించి ఆయన ఈ విధంగా చేసినప్పుడు తప్పకుండా మనకు మంచిగా లభిస్తుంది, మంచిగా ఉంటుంది. ఆరోగ్యపరంగాను ఐశ్వర్యపరంగాను మనకున్న దోష నివారణ అనేది జరిగి మనం జీవితంలో జీవించేనంత కాలం ఆరోగ్యంగా సకల సంపదలతో మనం ఎలాంటి సమస్యలు లేకుండా జీవించవచ్చు. సమస్యలు కల్పించేవాడు శని భగవానుడు అని చెప్పి మనం తిట్టుకోకుండా ఆ శని ప్రభావాన్ని నుంచి నన్ను బయటికి నెట్టే స్వామి అని చెప్పి ఆ శని భగవానుడినే వేడుకున్నప్పుడు తప్పకుండా మనకు ఆయన ప్రసన్నమయ్యి మనం పడే బాధల నుంచి మనల్ని విముక్తు విముక్తులను చేస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా శని భగవానుడు అయ్యో శని అని చెప్పి మనం తిట్టుకోకుండా, భయపడకుండా, బాధపడకుండా ఆయన్ని ఎలా ప్రసన్నం చేసుకోవాలి అనేది మనం కానీ దాంట్లో దృష్టి కానీ పెట్టామంటే మనం జీవితాంతం సుఖ సంతోషాలతో సకల దేవతల ఐశ్వర్య ఆశీర్వాదంతో ఐశ్వర్యంగా సంతోషంగా జీవించవచ్చండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇది ఈ విషయం కొందరికి తెలిసినా కొందరికి తెలియకపోయినా తెలుసుకుంటారు. మంచిగా ఈ విధంగా నడుచుకొని మనం శని ప్రభావాన్ని నుంచి బయటపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.